అందరికీ హాయ్. ఈరోజు సేమియా సగ్గుబియ్యం పాయసం చేసుకుందాం. ఇక్కడ నేను సన్న సేమియా తీసుకున్నా, చాలా రుచిగా ఉంటుంది ఈ సేమియాతో చేసుకుంటే. ఒక చెంచా నెయ్యి వేసి దోరగా వేయించి పక్కన ఉంచుకోవాలి. హాఫ్ లీటర్ పాలు తీసుకొని దాంట్లో టీ గ్లాస్ నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు సగ్గుబియ్యాన్ని గంట సేపు ముందు నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు పోసి మరిగేటప్పుడు నానబెట్టుకొని ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం చిన్న మంట మీద ఉడికించుకోవాలి. మంచిగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పును గంట సేపు నా నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం మంచిగా ఉడికింది. స్టవ్ బంద్ చేసి వీటిని మరుగుతున్న పాలల్లో వేసి ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించుకొని పాలల్లో వేసుకుంటే త్వరగా సగ్గుబియ్యం ఉడుకుతుంది. పాలల్లో వేసి ఉడికించుకుంటే త్వరగా ఉడకదు. ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకున్న మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న సేమియాను వేసుకోవాలి. సగ్గుబియ్యం మంచిగా ఉడికిన తర్వాతనే సేమియా వేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. ఒక ఐదు నిమిషాలు చక్కగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మంచిగా ఉడికింది. స్టవ్ బంద్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఒక చెంచా నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పులు, కిస్మిస్ ఇవన్నీ వేసి మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఖర్జూర ముక్కలు కూడా రెండు మూడు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. నెయ్యిలో వేయించుకుంటే మంచి రుచిగా వస్తుంది. కర్బూజా గింజలు కూడా నానబెట్టుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసి ఉడికి ఉడికించుకున్న సేమియాలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఇలాచీ పొడి కొద్దిగా వేసుకోవాలి. చక్కెర మనం తినే తీపిని బట్టి వేసుకోవాలి. అప్పుడే రుచిగా ఉంటుంది. కొద్దిగా తీపిగా ఉంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పులు అవన్నీ వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. సగ్గుబియ్యం పాయసం తయారైంది. చాలా కమ్మగా ఉంటుంది. ఈ విధంగా లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత కూడా ఇదే విధంగా ఉంటుంది, గట్టిగా కాదు. సగ్గుబియ్యం పాయసం తయారైంది. ఎంతో రుచిగా ఉంటుంది.